ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-2025కు సంబంధించి ఆదాయ పన్ను మినహాయింపు పొందేందుకు పెట్టుబడులు పెడుతున్నారా? మరో 3 నెలల వ్యవధే ఉన్న నేపథ్యంలో పన్ను మినహాయింపు కోసం పథకాలను ఇప్పటికే ఎంచుకోవాలి. ఆర్థిక ప్రణాళికలో ఆదాయ పన్ను కీలకమే. ఇందులో ఏ చిన్న పొరపాటు చేసినా దీర్ఘకాలంలో దాని ఫలితం ప్రతికూలంగా ఉంటుంది. అందుకే పన్ను ఆదా కోసం పథకాలను ఎంచుకునేటప్పుడు అవి మన లక్ష్య సాధనలో ఎంతవరకు ఉపయోగపడతాయన్నది చూడాలి. కొత్త విధానమా, పాత పద్ధత? ప్రస్తుతం రెండు రకాల పన్ను విధానాలు అందుబాటులో ఉన్నాయి. పన్ను చెల్లింపుదారుడు తనకు ఎలాంటి మినహాయింపులు అవసరం లేదు అనుకుంటే కొత్త పన్ను విధానాన్ని ఎంచుకోవడం మంచిది. ఆదాయాన్ని బట్టి నిర్ణీత స్లాబుల్లో పన్ను చెల్లిస్తే సరిపోతుంది. సెక్షన్ 80C ఇంటి రుణంపై చెల్లించిన వడ్డీ లాంటివేవి క్లెయిమ్ చేసుకునేందుకు వీలుండదు. కాబట్టి మీరు ఏ పన్ను విధానం ఎంచుకోవాలనుకుంటున్నారో ముందుగానే నిర్ణయించుకోండి. పాత, కొత్త విధానంలో ఎంత పన్ను చెల్లించాల్సి వస్తుందన్నది ఒకసారి గణిస్తే మీకు విషయం అర్థమవుతుంది. మీ ఆదాయం 7,50,000 రూపాయల లోపు ఉంటే కొత్త పన్ను విధానం ఎంచుకోవడం ద్వారా పన్ను చెల్లించాల్సిన అవసరం ఏమీ ఉండదు. మినహాయింపులతో పనిలేదు. అంతకు మించి ఉన్నప్పుడు మాత్రమే లెక్కలు చూసుకోవాలి. ఆదాయాలన్నీ చూసుకోండి. పన్ను వర్తించే ఆదాయాన్ని లెక్క తీసేటప్పుడు మీకు వస్తున్న మొత్తం ఆదాయాలను చూడాలి. జీతం కాకుండా అద్దె, బ్యాంక్ లేదా పోస్టాఫీస్ నుంచి వడ్డీలు, వ్యాపారాదాయం, మూలధన రాబడి, ఇంకా ఇతర మార్గాల్లో ఆదాయం ఉన్నప్పుడు వాటినన్నింటినీ ఒక చోట రాసుకోండి. దీంతో పాటు పన్ను ఆదాయ పథకాల్లో ఎంత మేరకు పొదుపు చేశారు, ఇంకా ఎంత అవకాశం ఉందన్నది చూడండి. దీనివల్ల మీకు ఎంత పన్ను భారం పడుతుందనేది ఒక స్పష్టత వస్తుంది. ఆ తర్వాత మీరు పన్ను ఆదా కోసం ఎంత మదుపు చేయాలనేది చూసుకోవచ్చు. మొత్తం ఒకే చోట. చాలామంది చివరి నిమిషంలో పన్ను ఆదా కోసం పెట్టుబడిగా బీమా పాలసీ వైపే మొగ్గు చూపిస్తారు. సెక్షన్ 80C కింద బీమా ప్రీమియానికి మినహాయింపు లభిస్తుంది. జీవిత బీమా లక్ష్యం పన్ను ఆదా కాదు, అది అందించే అదనపు ప్రయోజనం మాత్రమే. సాంప్రదాయ మనీ బ్యాంక్, ఎండోమెంట్, యూపీలిప్ల వంటివి తీసుకున్నప్పుడు వీటి వల్ల మీ బీమా రక్షణ లక్ష్యం పూర్తిగా నెరవేరకపోవచ్చు. బీమా కోసం టర్మ్ ప్లాన్ సరిపోవచ్చు. మిగతా మొత్తాన్ని పెట్టుబడిగా సరైన పథకానికి మళ్లిస్తే అధిక ప్రయోజనం ఉండొచ్చు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని పన్ను ప్రణాళికను వేసుకోవాలి.
లక్ష్య సాధనకు దూరంగా. పన్ను ఆదా పథకాల్లో మదుపు చేసినప్పుడు అవి మన ఆర్థిక లక్ష్యాల సాధనకు తోడ్పాటును అందించాలి. అదే సమయంలో వాటిలో ఉండే నష్టభయాన్ని చూసుకోవాలి. మీరు నష్టభయాన్ని భరించలేకపోతే సాంప్రదాయ పొదుపు పథకాలైన పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, పన్ను ఆదా బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు, జాతీయ పొదుపు పత్రాలాంటివి ఎంచుకోవడం మేలు. కాస్త నష్టభయం వచ్చినా ఇబ్బంది లేదు అనుకుంటే ఈక్విటీ ఆధారిత పొదుపు పథకాల్లో మదుపు చేయొచ్చు. దీనికి 3 ఏళ్ల లాకిన్ పీరియడ్ ఉంటుంది. పన్ను ఆదా పథకాల్లో తక్కువ వ్యవధి ఉన్నవి ఇవే. ఆర్థిక సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచే క్రమానుగత పెట్టుబడి విధానం సిప్లో మదుపు చేయడం మంచి ఫలితాన్నిస్తుంది. 80Cకి మించి. పన్ను ఆదా కోసం ప్రధానంగా సెక్షన్ 80Cని చెప్పుకోవాలి. ఇందులో ఈపీఎఫ్, పీపీఎఫ్, ఈఎల్ఎస్ఎస్, జీవిత బీమా ప్రీమియం, గృహ రుణం అసలు, పిల్లల ట్యూషన్ ఫీజు ఇలా అనేక పెట్టుబడి పథకాలు వస్తాయి. మొత్తం మీద 1,50,000 రూపాయల వరకు మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి అదనంగా సెక్షన్ 80 సిసిడిలో భాగంగా ఎన్పిఎస్లో మదుపు చేయొచ్చు. ఆరోగ్య బీమా ప్రీమియానికి సెక్షన్ 80Dలో, విద్యా రుణానికి చెల్లించిన వడ్డీకి 80E ప్రకారం మినహాయింపులు పొందేందుకు వీలుంటుంది. 31 మార్చ్ 2025 లోపు మీ పెట్టుబడులన్నీ పూర్తి చేయాలి. కాబట్టి ఒకసారి మీ యాజమాన్యాన్ని అడిగి ఇంకా ఎంత మొత్తం మదుపు చేయాలో తెలుసుకోండి. అవసరానికి మించి పన్ను ఆదా పథకాల్లో మదుపు చేయడం వల్ల ఫలితం ఉండదు.